వందేభారత్ రైలు పట్టాలు ఎక్కినప్పటి నుంచి అనేక విమర్శలు ఎదుర్కొంది. ఆ విమర్శల పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది. మొదట వందేభారత్ రైలుపై రాళ్లురువిన ఘటనలు చూశాం. ఇక ఈ రైళ్లలో అందించే ఆహారంలో నాణ్యత లోపాలు నెట్టింట వైరల్ అయ్యాయి. తాజాగా వందేభారత్ రైలు రూఫ్ నుంచి వాటర్ లీక్ అవుతుండటంతో పలువురు మండిపడుతున్నారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దేశ రాజధాని ఢిల్లీ, ఉత్తరప్రదేశ్లోని వారణాసి మధ్య నడిచిన వందేభారత్ రైలు ఒక కోచ్ పైకప్పు నుంచి నీరు కారింది. దీంతో సీట్లు తడిచిపోవటం, ఆ కోచ్లోని ఫ్లోర్ నీటితో ఉండటంతో ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. కాగా ఒక వ్యక్తి ఈ వీడియో క్లిప్ను ఎక్స్లో షేర్ చేశాడు. దీంతో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ నేపథ్యంలో నెటిజన్లు భిన్నంగా స్పందించారు. వందేభారత్ రైలు నిర్వహణ తీరు, కోచ్ నాణ్యతపై కొందరు మండిపడ్డారు. షవర్తో కూడిన తొలి రైలు అని మరొకరు చమత్కరించారు. వందేభారత్ రైలులో వసూలు చేస్తున్న ధర ఎక్కువగా ఉన్నప్పటికీ సేవలు లోపభూయిష్టంగా ఉన్నాయని కొందరు విమర్శించారు. మరోవైపు నార్థన్ రైల్వే దీనిపై స్పందించింది. పైపుల్లో బ్లాక్ కారణంగా నీరు లీక్ అయినట్లు తెలిపింది. సిబ్బంది ఈ సమస్యను సరిచేసినట్లు వివరణ ఇచ్చింది. ప్రయాణికులకు కలిగిన అసౌకర్యం పట్ల చింతిస్తున్నట్లు ఎక్స్లో పేర్కొంది.